Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life coach ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి బాగా డబ్బులున్న వాళ్ళ రహస్యాలు ఏంటి, ఆ రహస్యపు టెక్నిక్ ఏంటి, అంత సంపన్నులుగా అవటానికి వాళ్ళు ఎలాంటి టెక్నిక్ ని ఉపయోగించారు. మనకు తెలిసిన చాలా మంచి టెక్నిక్ ఒకటి ఈరోజు తెలియజేద్దాం. అయితే ఈ టెక్నిక్ కి ముందు మనం ఈ సంపన్నులు అవ్వే అయ్యే టెక్నిక్ ని తెలుసుకునే ముందు మనం ఏం చేయాలంటే, బయట మార్కెట్లో ఒక పింగాణి ఆ ఉప్పు వేసేటటువంటి దాన్ని ఏమంటారు మనం ఎక్కువగా పల్లెటూరులో జాడి అంటారు. గాజు సీసా అయినా పర్వాలేదు, జాడి అయినా పర్వాలేదు, ఒక ఐదారు కేజీలు కళ్ళుప్పు పట్టేటటువంటి జాడి లేదా గాజు సీసా. సో అది తీసుకోవాలి. అంటే మనం ఐశ్వర్యవంతులు అవ్వాలి అంటే ఈ పేదరికపు ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ ఇంట్లోకి ఆస్తి రాకుండా, డబ్బులు రాకుండా ఇబ్బందులు ఎదుర్కొంటూ మానసికంగా శారీరకంగా మనోవేదన పడుతూ ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా మనం అప్పులు పాలయ్యి అవి చెల్లించలేని స్థితిలో దీనావస్థలో ఉన్నప్పుడు ఈ టెక్నిక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ ఐదారు కేజీలు పట్టేటటువంటి జాడి పది కేజీలైనా పర్వాలేదు. ఈ జాడీలో మనం అవుట్ సైడ్ మనకి స్ట్రీట్ గుండా వీధుల గుండా వెళ్తూ ఉంటారు, బస్తాల్లో అమ్ముతూ ఉంటారు బళ్ళ మీద, అట్లాగా తోపుడు బళ్ళ మీద. అది న్యాచురల్ గా సముద్రపు ఉప్పు. ఈ కొన్ని టెక్నిక్స్ నేను ఆల్రెడీ చెప్పాను గతంలో, సముద్రపు ఉప్పుతో చేసుకోవాల్సి. ఇదేంటంటే ఒక స్పెషల్ టెక్నిక్, ఇది ఇంకా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది ఎందుకు అమలు చేయాలంటే సముద్రం అనేది ఆటుపోట్లకు గురవుతా ఉంటది. అమావాస్య నాడు పౌర్ణమి నాడు కొంచెం ముందుకు వస్తుంది కొన్ని అడుగుల మేర, పవర్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఆ రోజు రీఫ్రెష్ గురవుతుంది అనమాట భూమి. ఈ భూమి అనే గ్రహం రీఫ్రెష్ కి గురవుతుంది, కుదుపుకి గురవుతుంది. ఆ కుదుపుకి గురైనప్పుడు ఇదేం చేస్తుంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతా ఉంటది. మధ్యలో చంద్రగ్రహం అడ్డం వచ్చినప్పుడు మనకి చీకటి పడుతా ఉంటది. సో ఈ భూమి అనే గ్రహం కుదుపుకి గురవుతుంది అమావాస్య నాడు పౌర్ణమి నాడు. అప్పుడు చాలా శక్తివంతమైనటువంటి ఎనర్జీ రిలీజ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీ రిలీజ్ అయినప్పుడు మనం పవర్ఫుల్ గా మన అఫర్మేషన్స్ కానీ మనకేం కావాలో మన బాడీలో కూడా చేంజెస్ కనిపిస్తా ఉంటాయి.
ఆ పాము కుబుసం విడుస్తూ ఉంటుంది, మెరిసిపోతూ ఉంటుంది, కొన్ని చేంజెస్ ప్రకృతిలో తెలిసిపోతా ఉంటాయి. ఈ కళ్ళుప్పు సముద్రపు వాటర్ ముందుకు రావటం ద్వారా అక్కడ రైతులు ఆ వాటర్ ని మడ్ల కింద కట్టి ఎండిన తర్వాత దాన్ని పగలగొట్టి ఇట్లా ఉప్పు కింద తీసుకొస్తారు. ఆ ఎనర్జీ ఆ రోజు ఎందుకు వచ్చింది? డైరెక్ట్ గా యూనివర్స్ తో ఇది కనెక్ట్ అయి ఉంది. ఈ భూమి అనే గ్రహం మీద ఉన్న ప్రతిదీ విశ్వంతో కనెక్ట్ అయి ఉంది. కొన్ని కొన్ని రెమెడీస్ మనకి ఉపయోగపడతాయి అన్నమాట. ఎనర్జీతో కూడుకుని ఉంటాయి. ఆ ఎనర్జీ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ సముద్రంలోని వాటర్ ఒకేసారి పైకి వెళ్తుంది, మబ్బుల్లో కింద మారి అక్కడ ఉండి వర్షాకాలంలో ఎప్పుడు వర్షం రావాలో అక్కడ వాటర్ ఏమీ ఉండదు. ఇక్కడి నుంచి వెళ్ళిన వాటరే పైకి రేరుగా మనకు కనిపిస్తా ఉంటాయి కొన్ని కెమెరాల్లో. ఆ వాటర్ చాలా పెద్ద మొత్తంలో సముద్రం నుంచి పైకి వెళ్ళిపోయి మళ్ళీ వర్షాల కింద కిందకి పడుతుంది. అంటే పైకి వెళ్ళే ప్రతిదీ కిందకే వస్తుంది, గ్రావిటీ కారణంగా, యద్భావం తద్భవతి కారణంగా. అయితే ఈ కోటీశ్వర్లు అయ్యే వారి ఆల్రెడీ అయిన వారి టెక్నిక్స్ ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఆ ఇంట్లోకి నెగిటివ్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, నెగిటివ్స్ ని తరిమివేసే ఐటమ్ ఏంటి, ప్రాసెసింగ్ చేసినటువంటి ప్యాకెట్ లో ఉన్న ఉప్పు కాదు, కంపెనీ పేరుతో ప్రాసెసింగ్ చేసేస్తారు, దాని పవర్ పోతుంది. డైరెక్ట్ గా అక్కడి నుంచి ఆ బస్తాల్లో తీసుకొస్తారు చూసారా, అది మాత్రమే పవర్ ఉంటుంది, యూనివర్స్ తో కనెక్షన్ ఉంటుంది. సో అది ఎక్కువగా మనం ప్రతి ఇంట్లో నిలవ పెట్టుకోవాలి. అయితే ఎలా పెట్టుకోవాలి, దానికి ఉన్న సీక్రెట్స్ ఏంటి, దాన్ని ఏం చేయాలి? ఒక మంగళవారం కానీ ఒక శుక్రవారం నాడు కానీ ఒక మంచి రోజున మీరు ఏదో ఒక రోజున ఆ ఉప్పు వేయించుకున్న తర్వాత దాన్ని డైరెక్ట్ గా జాడీలో పోసేయకుండా ఆ ఇంటిని అంతటిని శుద్ధి చేసిన తర్వాత ఒక రెండు కళ్ళుప్పు రెండు గుప్పళ్ళు అరబకెట్ నీళ్ళ వేసి ప్రతి రూమ్ క్లీన్ చేసేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి చెడంతా క్లీన్ అయిపోయిన తర్వాత మీరు తలస్నానం చేసిన తర్వాత, మహిళ అయితే మీరు తలస్నానం చేసిన తర్వాత సాంబ్రాణి ఇల్లంతా వేసి మీరు కూడా వేసుకున్న తర్వాత ఎనర్జీతో కూడుకుని ఉంటారు. అప్పుడు రీఫ్రెష్ అవుతారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీ బాడీకి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఒక జాడి ఐదారు కేజీలు పట్టేటటువంటి జాడి తీసుకుని, గాజు సీసా అయినా సరే ఎక్కువ పెద్ద సీసా తీసుకుని దాన్ని క్లీన్ చేసి పెట్టుకుని అది ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయాలి, ఒక పసుపు గుడ్డ తీసుకోవాలి, వాడనది, ఇప్పుడప్పుడే వాడనది. నేను చెప్పే ఈ ఐదు రకాల టెక్నిక్స్ దానికి ఉపయోగించాలి, ఐదు రకాల ఐటమ్స్. ఆ గాజు జాడి అడుగు భాగాన ఈ గుడ్డ పసుపు గుడ్డలో మనం ఒకవేళ పసుపుది కొత్తది లేదా వాడంది లేకపోతే వైట్దైనా సరే దాన్ని పసుపులో కలిపి ఎండబెట్టిన తర్వాత అది ఆరిపోతుంది, కొంచెం పసుపు కలర్ వస్తుంది. పసుపు అంటినటువంటి క్లాత్ అయినా పర్వాలేదు, అంటే మనం అంటించాలి ఫ్రెష్ గా అప్పటికప్పుడే. ఒకవేళ పసుపు క్లాత్ లేకపోతే, ఉంటే ఓకే, అది ఆల్రెడీ యూజ్ చేసి ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. ఈ తెల్లదే ఉందనుకోండి మీ దగ్గర, దాన్ని కొంచెం పసుపు వాటర్ లిక్విడ్ పసుపు వాటర్ లో కలిపేసేసి దాన్ని కొంచెం ఎండబెట్టి పొడి అయిపోయిన తర్వాత, ఆ క్లాత్ ఆరిపోయిన తర్వాత పొడిగా ఉన్న తర్వాత ఆ క్లాత్ తీసుకొచ్చి డైరెక్ట్ పసుపు క్లాత్ దొరికితే ఓకే, అది వాడి ఉండకూడదు. సో ఆ క్లాత్ లో మీరేం చేయాలి, ఒక ఆ హ్యాపీనెస్ ఉన్న సమయంలో చేయాలి. తొమ్మిది ఒక్కలు వేయాలి. తమలపాకులో కడతాం కదా, ఒక్కలంటే మీకు తెలుసు ఆల్రెడీ. తొమ్మిది ఒక్కలు తీసుకోవాలి, ఆ క్లాత్ లో వేయాలి. తర్వాత ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటి, పసుపు క్లాత్. తర్వాత తొమ్మిది ఒక్కలు. గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి. మీరు కొంతమంది మర్చిపోతారనుకుంటే రాసుకోండి. ఒక పసుపు క్లాత్ తీసుకోవాలి, అది వాడి ఉండకూడదు. తొమ్మిది ఒక్కలు తీసుకోవాలి. తర్వాత ఆ క్లాత్ లో వేయాలి. ఒక పసుపు కొమ్ము న్యాచురల్ గా స్టోర్స్ లో దొరికే ఒరిజినల్ పసుపు కొమ్ము ఒకటి దాంట్లో వేయాలి. ఎక్కడ కట్ అయి ఉండకూడదు. పసుపు కొమ్ము కొన్ని సగం కట్ అయిపోయి, ఈ చివరి కట్ అయిపోయి, ఆ చివరి కట్ అయి ఉంది, కట్ అవ్వంది నీట్ గా ఉన్నది ఒక ఒరిజినల్ పసుపు కొమ్ము తీసుకోవాలి, దాంట్లో వేయాలి. ఫస్ట్ క్లాత్ ఓపెన్ చేసి తొమ్మిది ఒక్కలు వేసి, తర్వాత ఒక పసుపు కొమ్ము వేసి, ఆ తర్వాత మన దగ్గర వెండి బిళ్ళ ఏదో ఒకటి ఉంటుంది. వెండికి సంబంధించిన ఐటమ్ చిన్నదైనా పర్వాలేదు, ఒక రేకు లాంటిదైనా పర్వాలేదు, అది ఒకటి వేయాలి. ఒక ఒక బిళ్ళ లాంటిదైనా పర్వాలేదు. గోల్డ్ కూడా వేయాలి. సో గోల్డ్ ఎక్కడి నుంచి తెచ్చేస్తాం సార్ అని చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు, అలా వేస్తే ఎలా సార్ అని చెప్పేసి. ఓకే, మహిళలు మీరు చిన్న ఆ ముక్కు పుడక లాంటిది ఉంటుంది చూసారా, చిన్నది తీసుకుంటారు. ఈ నిధిని ఆకర్షించేటటువంటి ఆ బంగారం, వెండి ఇవన్నీ కూడా నిధిని ఆకర్షిస్తాయి ఆ ఇంట్లోకి. అందుకనే బంగారం ఒక చిన్న ముక్కు పుడక లాంటిది చిన్నది మీరు మార్కెట్లో తీసుకుంటారు గోల్డ్, అది పెద్ద కాస్ట్ ఉండదు మీకు తెలుసు కదా, అదన్నా వెయ్యాలి. ఎక్కువ గ్రాములు ఉన్నది ఏమని చెప్పట్లేదు, సేఫ్టీ కూడా ఉండదు కదా, మీరు ఆ కిచెన్ లో ఎక్కడో పెడతారు. వెండిది చిన్నది సన్న రేకు లాంటిదైనా సరే, చిన్న ఐటమ్ ఒక చిన్న బిళ్ళ లాంటిదైనా సరే ఆ మూటలో ఆ గుడ్డలో వేయాలి. పసుపు కొమ్ముతో పాటు ఒక్కలతో పాటు వెండిది చిన్నది, పెద్దదేసిన అభ్యంతరం లేదు, అంటే మాకు దొరకదు కదా అన్న వాడి గురించి చిన్నదైనా వెండి అనేది అందులోకి వెళ్ళిందా లేదా అని కావాలి. తర్వాత ముక్కు పుడక బంగారందైనా పర్వాలేదు, చిన్నదైనా పర్లేదు, మీరు టెన్షన్ పడుతూ పెద్దది వేయాల్సిన అవసరం లేదు. వేయగలిగిన వాడు వేయొచ్చు, మళ్ళీ దాన్ని కాపాడుకోవడానికి మీరు రకరకాల ఇబ్బందులు పడాలని చెప్పేసి చిన్న ముక్కు పుడకని వేసేసి ఆ క్లాత్ మూసేసి ఈ జాడి అడుగు భాగంలో పెట్టేయాలి.
పెట్టేశాక మిగతా ఉప్పు అంతా ఫిల్ చేసేసేయాలి, దాని నిండా ఫిల్ చేసేయాలి. జాడి నిండా ఫిల్ చేసి మీరు ఎక్కడ పెడతారు సేఫ్టీ ప్లేస్ లో అక్కడ పెట్టేసి రెగ్యులర్ గా ఆ ఉప్పుని యూజ్ చేస్తూ ఉండాలి. రోజు మీరు ఇంటి కోసం క్లీన్ చేయటం వాడతారా, దిష్టి తీయడానికి వాడతారా, ఇంకా ఆ కూరల్లో వంటల్లో వాడటానికి వాడతారా, రెగ్యులర్ యూసేజ్ చేస్తూనే ఉంటుంది. అడుగుకి వెళ్ళిపోయేదాకా ఉప్పు ఫిల్ చేయకుండా ఉండకూడదు, ఎప్పుడు నిండుగా ఉండాలి ఉప్పు. ఎందుకని ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతటిని తీసుకుంటా ఉంటుంది. ఎవరింట్లో ఉప్పు ఉండదో ఎనర్జీ తక్కువగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఉప్పు ఖాళీ అయిపోయేంత వరకు మీరు అలా వెయిట్ చేయకూడదు, ఉప్పు కోసం ఎదురు చూడకూడదు. మీరు ఎప్పుడు నిండుగా ఉంచుకోవాలి. ఒకవేళ ఈ ఐదు ఆరు కేజీలు పది కేజీలు ఉప్పు డబ్బా మరి క్లీన్ చేయాలి కదా సార్ అన్నప్పుడు ఒక రోజు మీరు వారంలోనో పది రోజులు అయిపోతుందనగా ముందుగా రెడీ పెట్టుకున్న ఉప్పుని ఒక ప్లేస్ లో పెట్టుకుని ప్యాకెట్స్ లో ఒక దేంట్లో స్టోర్ చేసి ఈ పాత్రని క్లీన్ చేయాల్సి వస్తే అది తీసేసి మొత్తం క్లీన్ చేసేసి మళ్ళా ఫ్రెష్ గా పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత మళ్ళీ వాడుకోవటం. ఇక్కడ ఉప్పు తగ్గిపోకుండా ఎప్పుడు నిల్వ ఉండేలాగా ఇంట్లో చూసుకోవాలి, పెద్ద మొత్తంలో ఉండేలాగా. అది చాలా మంచిది అనమాట. ఎందుకని నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఇంట్లో తీసేస్తూ ఉంటుంది. ఉప్పు చాలా పాజిటివ్. ఉప్పు లేకపోతే నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు చూడండి, రాగానే ఫస్ట్ ఉప్పుతో దిష్టి తీస్తారు. చాలా పవర్ఫుల్ అన్నమాట, మీకు అందరికి తెలిసిందే అది. అయితే ఈ ఐటమ్స్ అన్ని వాళ్ళు పెట్టి అలా అయ్యారు అనేది చాలా మందిలో నిరూపితమైంది అనమాట. అంటే ఈ భూమి అనే గ్రహం మీద ఉన్నటువంటి ప్రతి వస్తువుకి ఒక మిరాకిల్ ఉంటుంది, ఒక్కొక్క ఐటమ్కి ఒక మిరాకిల్ ఉంటుంది. విశ్వంతో ఈ కళ్ళుప్పుకి డైరెక్ట్ కనెక్షన్ ఉంది. ప్రతి ఇసుక రేణువుతో విశ్వంతో కనెక్ట్ అయింది. ప్రపంచంలో మనకి ఇవన్నీ ఉపయోగపడాలంటే అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలి. మీరు ఆ ఉప్పు పెట్టే ముందు ఆ పాత్రలో, ఆ జాడీలో, ఆ గాజు సీసాలు ఈ ఐటమ్స్ పెడుతూ ఉంటారు కదా. ఒక పసుపు క్లాత్ చెప్పాను. ఆ క్లాత్ తీసుకునేటప్పుడు ఈ రోజు నుంచి మా ఇంట్లో సంపద, డబ్బు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సులభంగా ప్రవేశిస్తున్నాయి, thank you universe అని చెప్పేసి ఆ క్లాత్ పెట్టాలి ఫస్ట్. రెండోది ఈ యొక్క తొమ్మిది ఒక్కలు అవి పెట్టేటప్పుడు మా ఇంట్లోకి ఈ రోజు నుంచి ధన ప్రవాహం జరుగుతుంది, thank you universe అని చెప్పేసి ఆ తొమ్మిది ఒక్కలు పెట్టాలి. ఈ వాక్యాన్ని తొమ్మిది సార్లు చెప్పాలి. ఫస్ట్ క్లాత్ కి అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలతో ఈ రోజు నుంచి మా ఇంట్లోకి డబ్బు, సంపద, అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆరోగ్యం అన్ని శుభాలే జరుగుతున్నాయని ఫస్ట్ క్లాత్ పెట్టేటప్పుడు చెప్పాలి. రెండవది ఒక్కలు పెట్టేటప్పుడు తొమ్మిది ఒక్కలు పెడుతున్నాం కదా, తొమ్మిది సార్లు చెప్పాలి. ఏమని? ధన ప్రవాహం ఈ రోజు నుంచి మా ఇంట్లోకి ఒక ఉప్పెనలాగా వస్తుంది, ప్రవేశిస్తుంది, విశ్వానికి కృతజ్ఞతలు అన్న వాక్యాన్ని తొమ్మిది సార్లు చెప్పాలి.
చెప్పి ఆ తొమ్మిది ఒక్కలు ఆ క్లాత్ లో వేయాలి. నెక్స్ట్ ఏం చేయాలి? పసుపు కొమ్ము. నేను సంపన్నుడిని, నేను ధనవంతుడిని, నేను గొప్పవాణ్ణి, సంపదలతో తొలతూగుతున్నాను నేను అంటూ ఆ పసుపు కొమ్ము ఒకటి వేసేయాలి. తర్వాత వెండి, చిన్న గిన్నె అయినా చిన్న రేకు లాంటిదైనా ఎంత చిన్నదైనా అది వెండి అయితే చాలు. అది తీసుకుని మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు మేమందరం సంపన్నులమి, డబ్బుతో కూడి ఉన్నాము అని అది వేయాలి. తర్వాత గోల్డ్ ముక్కు పుడక లాంటిది చిన్నదని చెప్పాం కదా, మీ దగ్గర ఉండే ఉంటది, ఎవరో ఒకరి దగ్గర లేడీస్ దగ్గర చిన్న ముక్కు పుడకైనా ఉంటుంది, పాతదైనా పర్వాలేదు. అదేం చేయాలి, మనం క్లీన్ చేసేసి నీట్ గా క్లీన్ చేసేసి వేయాలి. ఈ వెండిని కూడా క్లీన్ చేసిన తర్వాత వేయాలి. ఆ ముక్కు పుడక వేసేటప్పుడు నేను అత్యంత ధనవంతురాలిని, thank you universe అంటూ ఘనంగా చెప్పాలి. విషయంలో చేతులు పైకెత్తి చెప్పి ఆ లాస్ట్ లో ముక్కు పుడక ఆ గోల్డ్ది వేయాలి. వేసేసి దాన్ని క్లోజ్ చేసి అది మూట కింద పెట్టి దాంట్లో ఆ జాడి అడుగు భాగాన్ని పెట్టి ఆ తర్వాత పాజిటివ్ గా thank you universe, సంపదల కుంభవర్షం కురిపిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ ఆ ఉప్పు వేయాలి. దాని నిండా ఆ జాడీ పైన మూత పెట్టేయాలి. ఈ గాజు సీసా అయితే ఆ క్యాప్ పెట్టేసేయాలి. పెట్టేసి పాజిటివ్ గా ఒక పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేసుకోవాలి ఆ రోజు. ఇది పాటించాలి. ఇది టెక్నిక్ అన్నమాట. వాడు అలా చేస్తారు కాబట్టి సంపన్నులుగా ఉన్నారని చాలా విషయాలు తెలియజేయడం జరిగింది. అయితే మన మైండ్ సెట్ మారాలి ఆ రోజు నుంచి. ఇక ఉప్పు పెట్టేశాను కదా చూసుకుంటే నేనేం చేయక్కర్లేదు అనుకుంటే అది పొరపాటు. మీరు గతంలో వేరేగా చేస్తుంటారు, ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. చేసి మీ మైండ్ మారిపోవాలి, మీలో పవర్ పెరుగుతుంది, దిగులంతా మాయమైపోతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, కళాకాంతితో ఉంటారు ఆ ఇంట్లోని మహిళలు. నేను చెప్పింది చేస్తే చాలా నీట్ గా కళాకాంతితో యాక్టివ్ గా ఉంటారు. ఎందుకని అది ఎనర్జీని ఇస్తుంది అనమాట. కృతజ్ఞతలతో పెట్టాలి, కృతజ్ఞతలు చెబుతూ ఉండాలి ఉదయం నుంచి రాత్రి దాకా. ఏ పరిస్థితులైనా ఇంట్లో ఉండి ఉండవచ్చు బాధలు, వాటి వైపు మీరు ఆలోచన చేయకూడదు. ఒక మహోన్నతమైన శక్తి ఒక సూచన చేసింది గురువు ద్వారా, ఈ రోజు నుంచి మా ఇంట్లో అద్భుతాలు జరగటానికే ఇది నాకు తెలియచేయబడింది, thank you అని చెప్పి చెయ్యాలి. కృతజ్ఞతలు చెప్తూనే ఉండాలి ఉదయం నుంచి రాత్రి దాకా. కృతజ్ఞురాలుగా కృతజ్ఞుడిగా ఉన్నప్పుడు మన కోరికలు, మనం కోరుకున్నవన్నీ కూడా చాలా సులభంగా మేనిఫెస్ట్ అవుతాయి. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ పాజిటివ్ లెవెల్స్ ని హై లెవెల్ పెంచాలి, ఎనర్జీ లెవెల్స్ ని పెంచాలి. లైఫ్ మారుతున్నందుకు కృతజ్ఞతలు అని చెప్తూ మనం ఏదో ఒకటి దానం చేయాలి, గురువు ద్వారా అయినా సరే ఎలా అయినా సరే. అప్పుడు ఇవ్వండి పొందండి అనే సూత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇవ్వకుండా ఏది రాదు అని, దానం చేయకుండా మనం ఏది పొందలేము అని చెప్పి విశ్వనియమాల్లో ఉంది. ఇది మీరు పాటిస్తే ఇంకా అద్భుతాలు జరుగుతాయి. దానం చేయటానికి సిద్ధపడిన వాళ్ళకి ఒక అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ రూపాల్లో కూడా వస్తుందట. దానం చేయటానికే మనకి ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఆ వే కూడా ఏర్పడదండి. అంటే ఇవ్వటానికి ఏ వ్యక్తి అయితే సిద్ధంగా ఉన్నాడో ఆటోమేటిక్ గా ఆ వ్యక్తి విశ్వశక్తి అతనికి ఆమెకి ఆ మార్గాలని సుగమం చేసి అన్ని డోర్లు, విశ్వ సంపదల డోర్లు ఓపెన్ చేసి ఆ వ్యక్తి లైఫ్ ని చేంజ్ చేస్తుందని రాయబడి ఉంది. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి సంపన్నులుగా, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో గొప్ప జీవితాన్ని జీవించాలని మీ ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి నేను తెలియచేస్తున్నాను. మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలని అంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో వ్యక్తిగతంగా వాళ్ళకి మాత్రమే వన్ టు వన్ క్లాసులు నిర్వహిస్తాం. ఏ సమస్యకైనా, మ్యారేజ్ కైనా, లేకపోతే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, పర్సనల్ ఇష్యూస్ ఉన్నా, బిజినెస్ క్లాస్ అయినా, ఓ బిజినెస్ పెట్టాలన్నా, లేకపోతే పర్సనల్ గా ఒక వ్యక్తిగతంగా మ్యారేజ్ కోసం ఇబ్బంది పడుతున్నా, సరైన లైఫ్ పార్ట్నర్, జీవితాంతం అద్భుతంగా చూసుకునే ఒక మంచి వ్యక్తి, విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలతో నింపబడిన వ్యక్తి ఎక్కడున్నాడో మీరు కోరుకునే అన్ని అర్హతలున్న వ్యక్తిని మీరు పొందొచ్చు. ఇది చాలా సులభం. తర్వాత మీ లైఫ్ స్టైల్ మారాలి, కోరుకున్న జాబ్ రావాలి, కొత్త ఇల్లు కోరు కోరుకుంటున్నారు, గోల్డ్ కోరుకుంటున్నారు, కార్ లోను అప్పులు తీర్చడానికి ఏ సమస్యకైనా వన్ టు వన్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ఏదైనా సరే మీరు పర్సనల్ గా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి వాట్సాప్ వీడియో కాల్ లో దూరంగా ఉన్న వాళ్ళకి క్లాస్ చెప్తాం. లేదు డైరెక్ట్ గా ఫ్యామిలీతో వస్తానన్నా సరే ఎవరైనా రావచ్చు. ముందుగా ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి, కింద ఫోన్ నెంబర్ లో. ఇంకా మనం ఈ నెల ఈ ఫెస్టివల్ తర్వాత ఇరవై ఒకటి తారీఖు లోపు మనం హోపోనో స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. హోపోనోపోనో అంటే ఒక అద్భుతం అనమాట. ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మంది ఈ యొక్క హోపోనోపోనో ప్రేయర్ని గురువు ద్వారా పొంది చాలా ఫలితాలు పొందారు. ప్రతి ఒక్కరికి ఇది పనిచేస్తుంది. అసలు హోపోనోపోనో ఆ ప్రేయర్ యొక్క అద్భుతాలు ఏంటి, దేనికి దేనికి చెప్పవచ్చు, ఫలితాలు ఎలా పొందొచ్చు, అనేక విషయాలు నైన్ డేస్ సెక్షన్ మనం నిర్వహిస్తున్నాం, తొమ్మిది రోజుల పాటు. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకున్న వాళ్ళకి మనం లింక్స్ పంపిస్తాం. తద్వారా ఈ nine days class early morning వినొచ్చు. మీ జీవితాల్లో ఆ రోజు నుంచి ఎప్పటి నుంచో పడుతున్న బాధలు కూడా విముక్తి పొందుతారు. దేనికి దేనికి వాడొచ్చు, ప్రతిరోజు స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bless you every.